నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
అమ్మ, ఇప్పుడు మామూలుగా మనకి జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అదేవిధంగా గోపూజ చేయమని చెప్తూ ఉంటారు. అసలు ఎలాంటి సమస్యలకు చేస్తే మంచిదంటారు గోవుకి సంబంధించి?
గోవు సకల దేవతా స్వరూపం. ఎందు ఇందులో ఈ విషయం లేదు, ఈ విషయం ఉంది అని చెప్పే స్థితే లేదు. ప్రతి దానికి గోసేవా ఫలము అంటే గోవుని సేవ చేసిన, గోవుకి పూజ చేసిన, గోవుకి వెళ్ళి ఒక గంట సేపు మనం కనీసం ఇట్లా నిమిరిన, గోవు కోసం ఒక గరుకు స్తంభం వేసిన, గోవుకి గ్రాసం పెట్టిన, రోజు ఒక అమావాస్య రోజు వెళ్ళి గోవుకి ఏదన్నా మనం అన్నం తినిపించిన, చపాతీ తినిపించిన, అంటే అది తినే వస్తువు ఏదైనా. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నవగ్రహాల దోషానికి నవగ్రహ దానాలు అని ఉంటాయి మనకి. ఏమవుతుంది, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ఉంటుంది. గురుగ్రహానికి శనగలు ఉన్నాయనుకుందాం, శనగలు బాగా నానబెట్టేసేసి ఆవుకు తినిపించేస్తారు. దాని తర్వాత దానికి ఆ గ్యాస్ తోటి మనమే కొంచెం శనగలు తింటే గ్యాస్ తోటి ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎప్పుడైనా చోలేలు అలాంటివి ఇలాంటివి తిన్నామంటే ఓ రెండు రోజులు కడుపు ఉబ్బరంతో బాధపడుతూ ఉంటాం. రకరకాల గ్యా ఊరికే బేవ్ బేవ్ అని తేనుస్తూ ఉంటాం. అయితే ఆవు పాపం అలాంటివన్నీ చేయలేక చాలా అవస్థ పడుతూ ఉంటుంది. అందుకని రకరకాల ధాన్యాల్ని ఆవుకి తినిపించే కంటే కూడా గా ఆవు చుట్టూ ఏదైనా మనం చేయగలిగేది ఏంటంటే ఆవుకు నచ్చినవి. మీరు కొంచెం సేపు వెళ్ళి ఆవు దగ్గర వెళ్ళి ఒక గంట సేపు ఉన్నారనుకోండి, మీ చుట్టూ ఉండే ఒక మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది. ఈ ఆరా ఏదైతే ఉందో అది ప్రభావితం చేయబడుతుంది ఆవు వల్ల. ఎందుకు అని అంటే కనుక దాని చుట్టూ చక్కటి అంటే వైబ్రేషన్స్ ఉంటాయి. ఏంటి అది? పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఈ పాజిటివ్ వైబ్స్ మనలో ఉండే నెగిటివిటీని తీసేస్తుంది. మనం చాలా నెగిటివ్ థాట్ ప్రాసెస్ తోటి ఉంటూ ఉంటాం. Because మన థా మన జాతకం ఎలా ఉంటుందో అలాగా మన థాట్ ప్రాసెస్ మారుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. అలాగే మనకు ఒక్కొక్కసారి ఏలినాటి శని కానీ నాగదోషం కానీ ఇట్లాంటి అనేక రకాల దోషాలు ఉంటాయి జాతకంలో. ప్రతి ఒక్కరికి ఏంటి అని అంటే నడుస్తున్న దశ బాగాలేకపోవడం, ఆ గ్రహానికి కావాల్సిన బలం లేకపోవడం, ఆ పీరియడ్లో వీళ్ళేంటి బలం లేకపోవడం వల్ల వీరు అనుభవించేది ఏ విధంగా ఉంటుంది, ప్రతి చోట ఏ పని మొదలుపెట్టినా అనేక విఘ్నాలు, ఏ పని మొదలుపెట్టినా అపజయము, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి ఎవరితోటైనా మాట్లాడుతుంటే వీడో సమాధానం చెప్తాడు, వాళ్ళకి ఇంకో సమాధానం అర్థమవుతుంది. అలాగా అన్నీ ఎలా ఉంటాయి మీకు ఇప్పుడు మీకు ఎప్పుడైతే మనం చెప్పాలనుకుంది, కన్వే చేయాలనుకుంది, ఏ విధంగా కన్వే చేయాలనుకుంటున్నామో అది వాళ్ళకు కూడా అదే విధంగా అర్థమవుతేనే మీ యొక్క ప మీరు ఇంటర్వ్యూకి వెళ్ళారు అప్పుడు కదా మీకు ఫలం వచ్చేది. ఆ ఇంటర్వ్యూవర్కి మీరు అడిగిన క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేసినప్పుడు ఆయనకు అర్థమైతేనే అప్పుడు మీకు జాబ్ ఇస్తాడు, లేకపోతే ఇయ్యడు, మీకు ఫలం రాదు కదా.
వస్తుంది.
అలాగా మనకి జాతకంలో ఉండే ఈ గ్రహాల గతులు సరిగ్గా లేకపోతే వాటి వల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి అన్నమాట. నాగదోషం ఉంది, చాలా జన చాలామందికి నాగదోషాలు, కుజదోషము, లేకపోతే బాలారిష్ట దోషం అని ఇలా రకరకాల దోషాలు ఉంటాయి.
ఉంటుంది.
అయితే ఈ నాగదోషం అనేసరికి నాగప్రతిష్ఠ చేయాలి.
నాగప్రతిష్ఠ చేయాలి, లేకపోతే సర్ప సంస్కార పూజ చేయించాలి అంటే చనిపోయిన పావుల్ని పిండితో తయారు చేసి హోమం చేసి ఆ హోమంలో ఆహుతులు వేసి మూడు రోజులు వీళ్ళు కూడా నియమంగా ఎవరైనా చనిపోతే మూడు రోజులు ఎలా మైలపడతారో అలా మైలపట్టి ఉండాలి ఆ పూజలో. అయితే ఇలా ఇవన్నీ చేయాలి అని అన్నప్పుడు సామాన్యంగా మనకి మూడు రోజులు కూర్చుని అలా చేసే అవకాశం ఉండదు. ఒకటి, మూడు రోజులు మనం ఈ తంతు చేయాలి అంటే చక్కటి ఖర్చుతో కూడుకున్న పని. మళ్ళీ కుటుంబాది మొత్తం అందరూ వచ్చి అక్కడికి ఉండాలి అని అంటే కనుక వీళ్ళు మైల పట్టిన వాళ్ళు ఎక్కడ ఉండాలో తెలియదు, ఇలాంటి స్థితులు ఉంటాయి. లేదా ఏదైనా తీర్థయాత్రకి వెళ్ళి అక్కడ కనుక ఈ పూజ చేసుకోవడం అంటే త్రయంబకేశ్వర్లో కానీ, కుకే సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కానీ, ఘాటీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో కానీ ఇట్లా వెళ్ళి చేసుకోవడం, ఇవన్నీ వ్యయ ప్రయాసలతో కూడినవి. ప్లస్ మీకు వచ్చేసరికి ఏంటి, డబ్బు ఉండాలి, మీకు సమయం ఉండాలి కదా.
మెయిన్
ఇవన్నీ లేకపోతే మళ్ళీ మీరు ఆ స్థానానికి వెళ్ళి చేయలేకపోతారు. దానికన్నా మనకి ఎప్పుడు శాస్త్రం ఏం చెప్తుందంటే, బాబు నువ్వు లేచి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి మూడు సార్లు స్నానం చేయాలి, బ్రహ్మచారి ఐదు సార్లు స్నానం చేయాలి. అలా వీలవ్వకపోతే కనీసం రెండు సార్లు స్నానం చేయండి, అలా కూడా వీలవ్వకపోతే ఒకసారి స్నానం చేయండి. అది కూడా అంటే శరీర స్థితిని బట్టి, శరీర స్థితిని బట్టి కాకుండా కాదు ఇది చెప్పేది. శరీర స్థితి బాగాలేకపోతే నువ్వు చేయలేకపోతే కనీసం నెత్తి మీద నీళ్ళైనా జల్లుకోమంటున్నారు. అనారోగ్యంతో ఉన్నవాడు వెళ్ళి స్నానాలు చేయలేడు నాలుగు సార్లు, కాబట్టి వాడు నెత్తి మీద నీళ్లు జల్లుకున్నా సరే పర్వాలేదు అని. అప్పుడు అమ్మో నేను నీళ్ళు కూడా జల్లుకోలేను అంటావా, గోవిందా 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 అను అని అంటున్నారు. అలా కూడా నువ్వు పరమ పవిత్రం అయిపోతావు అని. ఏ మనకి ఎప్పుడూ కూడా మన ఋషి ఎలాంటి అనుగ్రహాన్ని ఇచ్చారనంటే మానవుడు చేయగలిగే విధానంగా ఇచ్చారు. ఇవాళ రోజున మనం హంగులు ఆర్భాటాలతోటి ప్రతి పూజ చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఏదైనా హంగుతోటి చేయాలనుకుంటున్నాం, అంటే నేను గొప్ప నేను గొప్ప అని చూపించడానికి. ఏమీ లేనివాడు కూడా మళ్ళీ ఉన్నత స్థితిని చేరొచ్చు. అది ఒక్క గోవు యొక్క పూజా విధానంలో మనకి అన్ సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది, సకల గ్రహాల యొక్క అనుగ్రహం లభిస్తుంది.
తెలుసు. అయితే అమ్మ, ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా మైలున్నా అంటూ ముట్టున్నా గోపంచకం చల్లితే శుద్ధి అయిపోతుంది అని అంటూ ఉంటారు.
అవును, గోవుకు వచ్చేసరికి మనకి సకల దేవతా స్వరూపం అని ఇందాకే అనుకున్నాము.
ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తారు?
గోవు లేనిదే ఇవాళ రోజున యజ్ఞయాగాది క్రతువులు లేవు.
అవును, లేవు.
గోవు గోమూత్రంలో గోవు యొక్క పేడలో మహాలక్ష్మి దాగి ఉంది కదా. ఆఖరికి మనం పేడను తీసుకొచ్చి పిడకలు చేసి ఆ పిడకలతోటి హోమాలు చేస్తూ ఉంటాం. అలాగే గోమూత్రంలో సనక సనందాది ఋషులతోటి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది, వేద యొక్క స్వరూపం లభిస్తుంది. అందుకని ఈ గోపంచకాన్ని తీసుకొచ్చి కనుక ఇల్లంతా చల్లితే, పంచకము అనేసరికి గోమూత్రము, దీన్ని తీసుకొచ్చిన ఇల్లంతా ప్రోక్షణ చేస్తే కనుక మళ్ళీ దాన్ని దేంట్లో గంగాజలంలో కానీ శుద్ధ జలంలో కానీ కలిపి ఒక్క గోమూత్రమే జల్లితే మీకు ఆ మూత్రం యొక్క వాసన నచ్చదు కొంతమందికి.
అవును.
అందుకని దాన్ని నీళ్ళలో కలుపుకొని ఇల్లంతా ప్రోక్షణ చేస్తే ఆ మైల పోతుంది అంటారు. లేదంటే పసుపు నీళ్ళతో చేసినా మైల పోతుంది అంటారు. అందుకని గోపంచకం విశేషమైనది. చాలామంది గోపంచకాన్ని కూడా సేవిస్తారు. పొద్దున పొద్దునే ఆవు మొట్టమొదలుగా ఇచ్చిన మూత్రాన్ని కనుక సేవిస్తే క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా పోతాయి.
ఓకే, హ్మ్.
అంటే దాంట్లో ఎంత విశేషం ఉంది, ఎన్ని మందులకి కావాల్సిన శక్తి దాంట్లో ఉంది.
అవును.
కానీ మనమైతే గోవుని రక్షించడానికి వాళ్ళు ఆలోచించే పరిస్థితిలో ఉన్నాం. మనం మన చుట్టూ ఉన్న గోవుని పరిరక్షించకపోతే మనకి ప్రకృతి యొక్క సమతుల్యత ఉండదు. ప్రకృతి సమతుల్యత లేకపోతే మన జీవన విధానం సరిగా ఉండదు.
హ్మ్. హ్మ్.
మనమే సరిగ్గా లేనప్పుడు మన పిల్లలు ఎలా ఉంటారు, తర్వాతి తరాల వాళ్ళు ఎలా ఉంటారు?
అవును.
అందుకని గోవుని రక్షించవలసిన బాధ్యత ప్రతి మానవుందే, ఇంకెవరిదో కాదు.
హ్మ్.
అందుకనే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. గోవు బ్రాహ్మణుడు వంటిది. ఒక బ్రాహ్మణుడు ఎలాగా మొత్తం లోకానికి మేలు జరగాలని పూజలు చేయగలుగుతాడో అలాగా గోవు తనకి తాను మేలు చేసుకోవాలని ప్రయత్నించకపోయినా ప్రపంచం మొత్తం సుఖంగా ఉండాలి అని ఆలోచిస్తుందిట.
హ్మ్.
అందుకని ఆ గోవు కూడా మనం తల్లిలాగా దాన్ని భావించి పూజ చేస్తూ ఉంటాం.
హ్మ్.
అందుకని దాని పాలు అమృతమయం. వివేకానందుడిని ఒకసారి అడిగితే, ఒక ఫారినర్ అడిగినప్పుడు వివేకానందుడు ఏం చెప్తాడంటే, ఏ పాలు మంచివి శ్రేష్టమైనవి అని అంటే గేదె పాలు శ్రేష్టమైనవి అని చెప్తాడట.
హ్మ్.
గేదె పాలు శ్రేష్టం అంటావేంటి, మీరు ఆవుని మాతగా పూజిస్తూ ఉంటారు, ఆవుని దేవతగా పూజిస్తూ ఉంటారు, మరి గోవు గురించి ఏం చెప్పలేదేంటి, గోవు పాల గురించి ఏం చెప్పట్లేదేంటి అని అంటే, నువ్వు అమృతం గురించి అడగలేదు, పాల గురించి అడిగావు కాబట్టి పాల గురించి చెప్పాను.
పాల గురించి.
అమృతం అంటే గోవు పాలే.
హ్మ్.
అందుకని గోవు పాలు మనం చిన్న పిల్లలకి కూడా జీర్ణశక్తి లోపం లేకుండా ఇవ్వగలిగే స్థితి ఉన్నది. అందుకని మనం ఇవాళ రోజున ఆవుని కాపాడాలనుకోండి, ఆవు ప్రొడక్ట్స్ని డిమాండ్ చేయాలి.
హ్మ్.
నువ్వు వెళ్ళి యుద్ధం చేయక్కర్లేదు, రోడ్డు మీద వెళ్ళి గొడవ చేయక్కర్లేదు. ఆవుకు సంబంధించిన మూత్ర పురీషాలకి సంబంధించినవి ఆవు పిడకలు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తే ఏవేవో వాడకుండా చక్కగా ఆవు పిడకలతో చేయండి, ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి
హ్మ్. అయితే అమ్మ కొంతమంది ఇళ్లల్లో చూసుకున్నట్లయితే ఆవు దూడ బొమ్మ పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందికి కల్లో ఆవు ఈ విధంగా వచ్చినట్లయితే పాజిటివ్ అని అనుకోవచ్చా మనం?
మీకు ఖచ్చితంగా. ఒకవేళ కనుక ఆవు ఎప్పుడైతే మీకు కలలో కనిపించిందో, దాంట్లో కూడా ఉన్నాయన్నమాట మనకి స్వప్న ప్రకరణంలో ఏమున్నాయంటే జ్యోతిష్ శాస్త్రంలో ఆవు మీకు కలలో కనిపించినప్పుడు ఆవు దూడతో పాలిస్తున్నట్టుగా కనిపిస్తుంది.
హ్మ్.
మీకు శుభంగా వృష్టిగా వర్షం కురవబోతోంది. ఎలాంటి వర్షం అంటే ధనవర్షం కురవబోతోంది, మీకు జీవితంలో సంపదలు కలిసి వస్తాయి ఒకటి.
హ్మ్.
రెండవది ఏంటి, ఆవు కొమ్ములతోటి మిమ్మల్ని పొడుస్తున్నట్టు వస్తుంది అని అంటే కనుక మీకు మంచి సమయం లేనట్టు. కాబట్టి మీరు ఎవరినైనా సంప్రదించండి, మీకు ఏదో జీవితము ఆపద కాలము ఆసన్నమవుతుంది జీవితంలో, కాబట్టి మీరు ఎవరైనా సంప్రదించి మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడం అనమాట.
హ్మ్. హ్మ్.
ఇదే ఆవు గనక చక్కగా హాయిగా కూర్చుని తుష్టిగా భోజనం చేస్తున్నట్టుగా కనిపిస్తే భోజన పుష్టి, ఆహార పుష్టి, మనకి ఆరోగ్య పుష్టి కలుగుతుందని చెప్పి ఇలాగ ఆవుకి సంబంధించి అనేక విశేషాలు ఉంటాయి. మనం చెప్తూ పోతే ఇది ఒక మహాగ్రంథం.
హ్మ్. చాలా ఉంటాయి. <chuckles> చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.